నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, నారా చంద్రబాబు నాయుడు గారు తన ప్రమాణ స్వీకారానికి జగన్ గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా ఫోన్ చేసి రమ్మని పిలవడానికి కాల్ చేశారని, కానీ ఆయన అందుబాటులోకి రాలేదని చెప్పి వార్తలు వస్తున్నాయి సార్. అంటే ఒక స్వయాన ఒక ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక నాయకుడిని ఫోన్ చేసి పిలవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్? ఆయన అందుబాటులోకి రాకపోవడాన్ని కూడా మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇది వాళ్ళ సంస్కారాలకు సంబంధించిన విషయం అమ్మా. ఇవాళ వాళ్ళు చెప్తున్నారు, ఇవాళ vijayasai reddy గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇది రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మాత్రమే హింస ప్రజ్వరిల్లిపోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి, దేశం మొత్తం కదిలి రావాలి, ప్రధానమంత్రి, chief justice of India, prime minister, home minister, తర్వాత మానవ హక్కుల సంఘాలు అన్నీ కూడా గతంలో ఇంత ప్రశాంతంగా ఉన్నట్టు ఇప్పుడు మాత్రమే అవుతుంది అన్నట్టు చెబుతున్నాడు. ప్రజాస్వామ్య సంప్రదాయాలు వాళ్ళు ఎంతవరకు పాటిస్తున్నారనేది ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలోనే తెలుస్తుంది. 5 సంవత్సరాల పాటు అవిచ్ఛిన్నంగా మీరు పరిపాలించి ప్రజలు మిమ్మల్ని చీకొట్టి 151 స్థానాల నుంచి మధ్యలో 5 తీసేసి 11 స్థానాలకు పరిమితం చేసి మీకు క్యాబినెట్ హోదా కూడా రాని ప్రతిపక్షంగా మిమ్మల్ని మిగిల్చి కేవలం మీరు ప్రజల మీద దాడులు చేయటం, హింసించటం, ప్రజల సొమ్ము దోసుకోవటం, ప్రజల యొక్క ఆస్తుల్ని ఆక్రమించటం, ఎవరు ఎమ్మెల్యేలు, తర్వాత ప్రభుత్వం యొక్క ఆ సొమ్ముని ధారాళంగా ఖర్చు పెట్టేసి సెక్రటేరియట్ని కూడా తాకట్టు పెట్టే స్థితికి తీసుకురావటం, ఆ డబ్బంతా కూడా మీరు అవినీతి చేశారని ప్రజలు నమ్మబట్టే ఇవాళ మిమ్మల్ని ఇక్కడ ఘోరంగా ఓడించారు. అయినా ఇవాళ పార్టీ మారినప్పుడు కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఎవరైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారో వారు, వారి పార్టీ ప్రతినిధులు కూడా వచ్చి ఆ ప్రమాణ స్వీకారంలో పాల్గొనటం అనేది ఒక సత్సంప్రదాయం, గౌరవమైన విషయం, హుందాతనం తెలియజేస్తుంది. ఇవాళ ప్రధానమంత్రి గారు, హోంమంత్రి, తర్వాత మహారాష్ట్ర చీఫ్ మినిస్టరు, అనేక మంది రాష్ట్రాలు, తర్వాత ఒరిస్సా చీఫ్ మినిస్టరు, అనేక మంది కేంద్ర క్యాబినెట్ మంత్రులు, జాతీయ స్థాయి నాయకులు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు, ఒక మంచి మార్పు కోరుకుని ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, ఒక చెడ్డ ప్రభుత్వానికి చరమగీతం పాడారు. ఇంత మార్పు జరిగి జాతి మొత్తం షేక్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం ఒక దుర్మార్గుల చేతిలో పడి దోపిడీకి గురైంది, ప్రజలు హింసకు గురయ్యారు, వాళ్ళకి ఏ విధమైన స్వేచ్ఛ లేకుండా ఒక నియంతృత్వంలో బతికారు. ఇవాళ వాళ్ళకి విముక్తి కలిగిందని వీళ్ళందరూ కూడా గతంలో ఎప్పుడు మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్లు వీళ్ళు రావటం, ఒరిస్సా చీఫ్ మినిస్టర్లు మనకు సాంప్రదాయంలో లేదు. ఇక్కడున్న మాజీ ముఖ్యమంత్రే రాలేదు, విజయవాడలో ఉండి కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు?
ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, నిన్ను మార్చారు, మళ్ళీ ఇస్తారేమో. ఇవాళ నువ్వు ప్రజలకి సంబంధించిన కార్యక్రమం అది, చంద్రబాబు నాయుడు గారు కాదు, ప్రజలు ఎన్నుకోబట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అది ప్రజల కార్యక్రమం తప్ప చంద్రబాబు నాయుడు కార్యక్రమం అనుకుంటాం ఆయన అవివేకం, అసలు దృష్టి అది. అట్లాగే ఆయన ఇంకో పని చేసింది ఏంటంటే ప్రజా వేదిక కూల్చడం కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగత ఆస్తి అనుకున్నాడు, కానీ అది ప్రజలకు సంబంధించింది అనుకోలే. ఇవాళ కూడా అంత అట్టహాసంగా ప్రోగ్రాం చేశారంటే జాతీయ స్థాయి నాయకులు, రాజ్యాంగ పదవుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ వచ్చారంటే అది అసాంఘిక కార్యక్రమం అయితే రారు కదా. ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంతోషం చేసుకుంటున్న ఉత్సవం కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చారు. నీకేమైంది వెళ్ళటానికి? నీకు కూడా నిన్నైతే ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, గతంలో 5 ఏళ్ళు నిన్ను నమ్మారు ఏదో చేస్తావని, నువ్వు చేయలేదు. నువ్వు ఎందుకు చేయలేదంటే నీకు అటువంటి దృష్టే లేదు ప్రజలకు సేవ చేయాలని. వచ్చిన దగ్గర నుంచి ఒకటే కార్యక్రమం, నీకు సంపాదన చేసుకోవాలి, చేసేసుకున్నావు, అది అయిపోయింది. కానీ ప్రజలు ఇంకెన్నాళ్ళు వాళ్ళ రక్తాన్ని నీకు దారబోస్తారు, వద్దు అని నిన్ను పక్కన కూర్చోమన్నారు. ఆ కార్యక్రమానికి వెళ్ళు. నీకు ఒక 11 మంది శాసనసభ్యుల్ని గెలిపించారు కదా, ఒక ఇద్దరినో ముగ్గురినో ప్రతినిధి బృందం. గతంలో నువ్వు 2019లో గెలిచినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు గంటా శ్రీనివాసరావుని వాళ్ళ పార్టీలో ప్రముఖమైన ముగ్గురు వ్యక్తుల్ని, పయ్యావుల కేశవ్ గారిని, తర్వాత కింజారపు అచ్చెన్నాయుడు గారిని పంపించాడు. ఒక ప్రతినిధి బృందాన్ని ఇంటికి పంపించి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు. వాళ్ళు నీ ప్రమాణ స్వీకారాన్ని కూడా వచ్చి హాజరయ్యారు. అది ప్రజాస్వామ్యంలో విలువలు, హుందాతనం. అంతేగాని నువ్వు ఎందుకు ఇంట్లోకి వెళ్ళి కూర్చోవాల్సి వచ్చింది? ఇవాళ ఆయన పిలిచినప్పుడు నీ ఆఫీసుకు ఫోన్ వచ్చినప్పుడు ఫార్వర్డ్ చేయమని చెప్పాలి కదా.
అవును
నువ్వు చెప్పకుండా వాళ్ళు ఏమి ఆపరు కదా. రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ నుంచి నీ ఆఫీసుకు ఫోన్ వస్తే కింద సిబ్బంది నీ పర్మిషన్ లేకుండా కాల్ కట్ చేయరు కదా. నీకు పాస్ ఆన్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా. నువ్వైతే డైరెక్ట్గా ఫోన్లు తీసుకుని డైరెక్ట్ మాట్లాడవు కదా. వీళ్ళు కింద వాళ్ళు పంపట్లేదంటే చెప్పుంటావు, చంద్రబాబు నాయుడు నుంచి కానీ వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే మీరు ఎంటర్టైన్ చేయొద్దు, నేను లేనని చెప్తారు. సార్ అందుబాటులో లేరని. సార్ బాత్రూంలో ఉండొచ్చు, లేకపోతే విశ్రాంతిలో ఉండొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. వాళ్ళు అడగరు కదా ఎక్కడున్నాడు అని.
అవును.
లేడు అంటే ఓకే, 2 సార్లు ట్రై చేస్తారు అందుబాటులోకి ఉన్నాడు అని. ఇక వాళ్ళకి అర్థం అవుతుంది, ఈ సిగ్గుపడుతున్నట్టుంది ఎత్తడు, లేకపోతే ఈర్ష్య పడుతున్నాడో ఎత్తడో, కాబట్టి వదిలేశారు. అందుకే వాళ్ళు పిలవరు. నువ్వు నీ అంతటి నువ్వు కూడా అభినందించాలి. ఊరికే ఒక మాట వరుసకి ప్రెస్ ముందు అంటాం కాదు. వాళ్ళ ఇల్లుంటే నీకు కొన్ని మార్కులు పడి పాజిటివ్ మార్కులు ఆ బృందాన్ని పంపించినా కూడా కనీసం ఈ మన ప్రజలకు జరుగుతున్న ఆనందోత్సవంలో వాళ్ళు కూడా పాల్గొన్నారని.
అట్లీస్ట్ తన బృందాన్ని పంపించిన.
ప్రజలకు ఆనందం అయితే నీకేమన్నా ఇబ్బందే? వాళ్ళందరూ కోరుకుని ఒక 161 మందికి మించిన సీట్లు ఇచ్చి విజయోత్సవం జరుపుకుంటున్నారు. ప్రజలకు సంబంధించిన ఉత్సవం అది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారోత్సవం కానీ తెలుగుదేశం ఏర్పాటు చేసిన ప్రమాణోత్సవం కాదు అది. అందుకే అంతమంది అతిరథ మహారాజులందరూ వచ్చారు. నువ్వు కూడా ప్రజల తరపున నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రతినిధి బృందాన్ని పంపినా ప్రజలు కూడా ఒప్పుకునేవాళ్ళు, అంటే సంతోషించేవాళ్ళు. అరే మన సంతోషంలో ఈయన కూడా వచ్చి పాల్గొన్నాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళని. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలు ఆనందంగా ఉంటే చూడలేరు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు వాళ్ళని కాళ్ళ కింద బానిసల్లాగా నొక్కి హింసిస్తూ వాళ్ళని బాధ పెడతామే వీళ్ళ బాగా సంతోషం, వాళ్ళ డబ్బులు దోసుకోవటం మరీ సంతోషం.
ధరలు పెంచడం, పన్నులు పెంచడం, ప్రజలకు సంబంధించిన ఆస్తులు. ఇప్పుడు మొన్న కొడాలి నాని 7.5 ఎకరాలు రాజేంద్ర నగర్ అని అక్కడ దాంట్లో ప్రముఖమైన ప్లేసు గుడివాడలో, అందులో 7.5 ఎకరాలు ప్రైవేట్ మీలాంటి నాలాంటి వాళ్ళ భూములన్నీ ఆక్రమిస్తే ఇప్పుడు వాళ్ళు ఓడిపోయిన తర్వాత వెళ్ళి వాళ్ళు తిరగబడి జేసీబీలు తీసుకెళ్ళి ఆ ఫెన్సింగ్లన్నీ పగలగొట్టేసి అక్కడ వేసిన చిన్న చిన్న గుడిసెలన్నీ తొలగించి ఎవరి ప్లాట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ రకంగా ప్రజల మీద దాష్టికాలకైతే ముందుకు వస్తారు. కానీ మీరు ప్రజలు చేసుకునే వేడుక కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అనేది ఆ ప్రజల తరపున ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా రిగ్గింగ్ చేసుకున్న అవలా ఆయన ప్రజలందరూ నువ్వు మార్పు కావాలి, ఇతను అంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం దుర్వినియోగం చేసింది, మమ్మల్ని హింసించింది, మా డబ్బులే దోసుకుంది, వాళ్ళ సొంతంగా లాభం చూసుకున్నారు తప్ప రాజకీయంగా లబ్ధి పొందారు, ఆర్థికంగా లబ్ధి పొందారు, అలాంటి ప్రభుత్వం వద్దని తిరగొట్టేశారు. ఇవాళ భారతీయ జనతా పార్టీని కూడా బ్లేమ్ చేసే పరిస్థితికి వచ్చారు. మీరు కూడా ఇలాంటి అక్రమాల్లో భాగస్వాములు అయ్యారు. నిన్నగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేశాడో లేదో భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళ మనుషులు పంపి మీ మీద దాడులు చేస్తుందా? మీరు దాడులు చేయమని పిలుపులు ఇచ్చారు, ఆ మేరకు వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఆపమని చెప్పండి, మీరు ఆగిపోతారో లేదో మీ కార్యకర్తలు ఒక్కసారిగా ఆగిపోతారు. ఇక మన ప్రభుత్వం లేదురా బాబు, మీరు దాడులు చేయొద్దు, దాడులు చేస్తే ప్రతి దాడి ఉంటుందని చెప్పుకోవాలి. ఎవరి కార్యకర్తలను వాళ్ళు కట్టడి చేసుకోవాలి. మరి వాళ్ళు ఇంతమంది వచ్చారు, అక్కడ ఏమన్నా దౌర్జన్యకర సంఘటనలు జరిగినాయా? కేసరపల్లి దగ్గర, గన్నవరం దగ్గర ఎంత సైలెంట్గా వచ్చారు, సైలెంట్గా పూర్తి చేసుకు వెళ్ళిపోయారు. బాధ్యత గల పార్టీలు, బాధ్యత గల పౌరులు ఎప్పుడు తప్పు చేయరు. ప్రజలు తప్పు చేశారనే మాట మాట్లాడుతున్నారు. మేము ఇచ్చిన డబ్బులు తిని మాకు ఓటేయలేదని. నువ్వు ఇచ్చిన డబ్బులు ఏంటి? నువ్వెవరు ఎవరి డబ్బులు ఇచ్చావు? నువ్వు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చావు, అందులో నువ్వు కొంత తిన్నావు, అయినా వాళ్ళు సహించారు. ఈయన ఆయన సొంత ఎస్టేట్లు అమ్మి ప్రజలకు ఇచ్చాడు. ఎవరన్నా ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనటంలో ఎక్కడ విఫలమయ్యామో మేము చర్చించుకుంటాం, సమీక్షించుకుంటాం అని చెప్పిన నాయకుల్ని విన్నాం. కానీ మా డబ్బులు తిని నాకు ఓటేయలేదని ప్రజల్నే బ్లేమ్ చేస్తున్న నాయకుడిని ఫస్ట్ టైం చూస్తున్నాం. వచ్చే టైం కూడా వీళ్ళు లేరు. ఇట్లాంటి లేకి మాటలు మాట్లాడతాడు ఇతను. జగన్మోహన్ రెడ్డి అనే అతనికి వ్యక్తిత్వం లేదు, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. వచ్చే టైం కూడా అతనికి ఓటు వేసే పరిస్థితి ఉండదు. అంటే వచ్చే ఈ ఏడాది ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే వ్యతిరేకత తెచ్చుకుంటున్నాడు. అప్పుడేమో 2019లో ఎన్నికలు అవ్వంగానే అరాచకంగా హింసను ప్రోత్సహించాడు. ఇప్పుడు ఏంటంటాడు, ప్రజలకు బుద్ధి లేదనేది మాట్లాడుతున్నాడు ఈయన. ప్రజలు విజ్ఞప్తను వేశారు, నిన్ను 2014 19 నుంచి 24 దాకా నమ్మారు, నువ్వు చేయాల్సిన ద్రోహం అంతా చేసావు. వాళ్ళు ఇవాళ బటన్ ఇప్పుడు నొక్కారు, నువ్వు ఎన్నో బటన్లు నొక్కావు, డబ్బులు వెళ్ళా. ఇప్పుడు వాళ్ళు బూటకపు బటన్లు, ఇప్పుడు వాళ్ళు అసలు బటన్ నొక్కారు, నేను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. అది గమనం పెట్టుకోవాలి.
Right sir, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులకు నమస్కారం.